అందరికీ నమస్కారాలు. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని కొత్తగా కూటమి ప్రభుత్వం ఏదో ఆపేసిందనే అపోహలను రాయలసీమ ప్రజల్లో నింపే రాజకీయ కుట్రలో భాగంగా నిన్న వైసీపీ ఆధ్వర్యంలో జరిగిన చలో పోతిరెడ్డిపాడు కార్యక్రమం ఒక సరికొత్త జగన్ రాజకీయ నాటకంగా మనం చూడొచ్చు. రాయలసీమలో ఉనికి కోల్పోయిన వైసీపీ పార్టీ కనీసం ఈ పోతిరెడ్డిపాడు సందర్శన ద్వారా మళ్ళీ తన ఉనికిని చాటుకోవాలనే తాపత్రయమే కనిపించింది తప్ప చంద్రబాబు నాయుడు గారిని తప్పుపట్టడానికి కానీ, కూటమి ప్రభుత్వం వైఫల్యం ఉందని చెప్పడానికి కానీ ఎలాంటి సహేతుకమైన కారణాలు చూపెట్టలేకపోయింది వైసీపీ నాయకత్వం అనేది సుస్పష్టం. సజ్జల రామకృష్ణారెడ్డితో సహా చాలామంది రెడ్లంతా కలిసి పోతిరెడ్డిపాడు సందర్శనకు వెళ్ళారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, పోతిరెడ్డిపాడు ఎవరు ప్రారంభం చేశారు? తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు కాదా? తెలుగు గంగ ద్వారా రాయలసీమ, నెల్లూరు జిల్లాలకు సాగునీటి వసతులు కల్పించిన మహత్తర ఆశయం ఎవరిది? తెలుగుదేశం పార్టీది కాదా? ఎన్టీ రామారావు గారిది కాదా? తరువాత చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ తరతరాల దారిద్ర్యాన్ని శాశ్వతంగా పారదోలడానికి శక్తివంతమైన చర్యలు తీసుకుంటా ఉన్నారా లేదా? మరి ఇవన్నీ నిష్ఠుర సత్యాలు అయితే వీటిని కాదని వైసీపీ కళ్ళబొల్లి మాటలతో ప్రజలను మెబ్బపెట్టడానికి చేసిన ప్రయత్నమే చలో పోతిరెడ్డిపాడు కార్యక్రమం. నిన్న అక్కడికి వెళ్ళిన వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడిన మాటలు పరిశీలన చేస్తే అన్నీ సత్యదూరమైన మాటలు, అసత్య ఆరోపణలు, రాజకీయ కుట్రలో భాగంగా చంద్రబాబు నాయుడు గారిని దుమ్మెత్తి పోసే పని తప్ప వేరే కార్యక్రమమే చేయలేదు. రాయలసీమ జిల్లాల నాయకులమని చెప్పుకుంటున్న వైసీపీ నాయకులు 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాయలసీమకు జరిగినంత నష్టం చరిత్రలో ఎవరి పరిపాలనలోనూ ఎప్పుడూ జరగలేదనే వాస్తవాన్ని మరుగుపరచలేరు. ఎందుకంటే గణాంకాలు చెప్తా ఉన్నాయి. 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఒక్క రాయలసీమ ప్రాజెక్టులకే 12,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. దాదాపు 60,000 కోట్ల రూపాయలు ఆ రోజు జలవనరుల శాఖ కింద ఖర్చు పెడితే 12,000 కోట్ల రూపాయలు ఒక్క రాయలసీమ ప్రాజెక్టులకే ఖర్చు పెట్టారు. గాలేరు నగరి, హంద్రీనీవా, ఎన్టీ రామారావు గారి కలల రూపాయలైన ఈ 2 ప్రాజెక్టులు చంద్రబాబు నాయుడు గారి హయాంలో దాదాపు నిర్మాణ పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాయి. ఇది వాస్తవం కాదా? ఒక్క హంద్రీనీవా ప్రాజెక్టు పైనే 5,000 కోట్ల రూపాయల పైగా ఖర్చు పెట్టింది వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి 19-24 మధ్యకాలంలో రాయలసీమ ప్రాజెక్టులకి ఎంత ఖర్చు చేశాడో పోతిరెడ్డిపాడు సందర్శన సందర్భంలో ఏ రెడ్డైనా చెప్పి ఉంటే రాయలసీమ ప్రజలు సంతోషపడేవాళ్ళు. ఎవరూ ఆ మాట చెప్పలేకపోయినారు. మా హయాములో రాయలసీమను సర్వనాశనం చేస్తున్నామని చెప్పుకుంటారా వైసీపీ నాయకులు? కేవలం 2 అంటే 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాయలసీమ భవిష్యత్తును సర్వనాశనం చేసిన వ్యక్తులు, నయవంచకులు ఈ వైసీపీ నాయకులు కాదా అని నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి రాయలసీమ బిడ్డను బిడ్డనని పాటలు రాయించుకొని విస్తృతంగా ప్రచారం చేసుకున్నాడే 19కి ముందు. మరి అతను వచ్చిన తర్వాత రాయలసీమ ప్రాజెక్టుల పైన చూపెట్టిన నిర్లక్ష్యం తరతరాలు అతని ద్రోహాన్ని మర్చిపోలేని విధంగా ఉంది. మేము మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్యకాలంలో చేసిన 12,000 కోట్ల రూపాయల ఖర్చు, ఈ ఏడాదిన్నర కాలంలో చేసిన 8,000 కోట్ల రూపాయల ఖర్చు కలుపుకుంటే రాయలసీమ ప్రాజెక్టులపైనే చంద్రబాబు నాయుడు గారు 6.5 సంవత్సరాల కాలంలో 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
ఇప్పుడు 5 ఏళ్లలో 2,000 కోట్లు ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఏమో రాయలసీమ బిడ్డ, రాయలసీమ భవిష్యత్తును ఉజ్వలంగా తీర్చిదిద్దిన చంద్రబాబు నాయుడు గారు ఏమో రాయలసీమ ద్రోహ. 20,000 కోట్లు ఖర్చు పెట్టిన చంద్రబాబు నాయుడు గారి మీద మీరు నోరు బారేసుకుంటారు. 2,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తుతారు. ఇంత నయవంచన, ఇంత నమ్మక ద్రోహం ఎక్కడైనా ఉంటుందా అని నేను అడుగుతా ఉన్నా. చెప్పిన అబద్ధమే పదే పదే చెప్తూ ప్రజలను ఎంతకాలం మోసం చేస్తారు? 19కి ముందు మీరు ఇచ్చిన హామీలు, మీరు చేసిన బాసలు నమ్మి ప్రజలు, రాయలసీమ ప్రజలు ఆ రోజు ఏకపక్షంగా తీర్పు చెప్పారు వైసీపీకి. కేవలం 3 అంటే 3 స్థానాలకే తెలుగుదేశం పార్టీని పరిమితం చేశారు. మరి ఈరోజు ఏమైంది రాయలసీమలో? 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత ఇతన్ని జీవితకాలం నమ్మకూడదని నిర్ణయం చేసుకొని చంద్రబాబు నాయుడు గారికి, కూటమి పార్టీలకు పెద్ద ఎత్తున సీట్లు ఇచ్చి ఓట్లేసి ప్రభుత్వం కూటమి చేతిలో పెట్టారు రాయలసీమ ప్రజలు. ఇది వాస్తవం కాదా? మరి ఎందుకు మీరు ప్రజా విశ్వాసం కోల్పోయినా రాయలసీమకు మీరు చేసిన ద్రోహం పైన ప్రజలు రగిలిపోతున్నా ఎప్పటికీ మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో రాయలసీమ ప్రజలు లేకపోయినా మళ్ళీ మళ్ళీ అవే అసత్యాలు, అవే అబద్ధాలు చెప్పుకుంటూ చంద్రబాబు నాయుడు గారి పైన అవాకులు చవాకులు పేలుతూ ఉండాలంటే ఈ రెడ్డి బృందాన్ని ఏమనాల? మీరు కాదా గడిచిన 5-6 దశాబ్దాల కాలంగా రాయలసీమ పేరు చెప్పి రాయలసీమ దరిద్రాన్ని, వెనుకబాటుతనాన్ని మీ రాజకీయ అందలాల కోసం వాడుకొని రాయలసీమ భవిష్యత్తును పాతాళానికి దొక్కేసిన వ్యక్తులు, రాయలసీమ దుష్టశక్తులు మీరు కాదా అని జగన్మోహన్ రెడ్డి అంటూ కోరి నేను అడుగుతా ఉన్నాం. మీ వల్ల కదా రాయలసీమకు అన్యాయం జరిగింది. మీ వల్ల కదా రాయలసీమ తరతరాలుగా కరువు కాటకాలతో సతమతమవుతూ ఉండేది. తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొలువు తీరకపోయి ఉండి ఉంటే రాయలసీమలో ఈరోజు కూడా తాగేదానికి నీళ్లు ఉండేటివి కాదు.
ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆలోచన చేశారు. ఒక తెలుగు గంగ, హంద్రీనీవా, గాలేరు నగరి, ఈ మూడు ప్రాజెక్టులే ఎన్టీ రామారావు గారు ఆలోచన చేయకపోయి ఉంటే ఈరోజు రాయలసీమ భవిష్యత్తు ఏంటని నేను అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పగలరా అని కాంగ్రెస్ పార్టీ ఆ రోజున్న కాంగ్రెస్ నాయకులు ఈరోజు వైసీపీ నాయకులుగా మారారు. వీళ్ళని నేను అడుగుతా ఉన్నా, మీరు మీ పెద్దలు చేసిన మోసాలు, ద్రోహాలు ఇప్పటికీ రాయలసీమ ప్రజలు మర్చిపోలేకపోతా ఉన్నారు. అలాంటి మీరు ఈరోజు రాయలసీమ ప్రాజెక్టుల గురించి, రాయలసీమ భవిష్యత్తు గురించి మాట్లాడుతూ ఉంటే నవ్వుకుంటా ఉన్నారు. వైసీపీ నాయకులకు సిగ్గుండాల రాయలసీమ గురించి మాట్లాడడానికి. ఏం చేశారని మీరు, ఏమి ఒరగబెట్టారని మీరు మీ పరిపాలనలో ఈ కార్యక్రమాలు చేయొద్దని మేమేమన్నా అడ్డుపడ్డామా తెలుగుదేశం పార్టీగా? ఇదే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని 2020లోనే ఆపేస్తే ఎన్జిటి 3 ఏళ్ళు మీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ గడ్డి పీకుతా ఉన్నాడని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు కనీసం కౌంటర్ కూడా దాఖలు చేయలేదని అడుగుతా ఉన్నా. ఒక ప్రాజెక్టు నిర్మాణానికి సమగ్ర అధ్యయనం జరిపిస్తారు, డిపిఆర్ తయారు చేస్తారు. ఆ డిపిఆర్ కూడా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు తయారు చేయలేదు. ప్రీ ఫీజిబిలిటీ రిపోర్టు డిపిఆర్ కంటే ముందస్తు, అంటే డిపిఆర్ తయారు చేయడానికి ముందస్తు ఏర్పాట్లు మాత్రమే చేసుకుంటున్నామని మీరిచ్చిన లేఖ వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. అప్పట్లో ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లేఖ ఇచ్చిన మాట వాస్తవం కాదా? మరి మీ హయాంలో మీరేమీ చేయకోకుండా రాయలసీమ పేరు చెప్పి వందల కోట్ల రూపాయలు కమిషన్లు దండుకొని ప్రాజెక్టులు చేయకోకుండా నడుస్తున్న ప్రాజెక్టులు హంద్రీనీవా లాంటి ప్రాజెక్టులను ఆపేసి రాయలసీమ భవిష్యత్తును నాశనం చేసి 2 ఏళ్ళు కూడా కాలే ప్రజలంతా మిమ్మల్ని దూరం పెట్టి మళ్ళా రాయలసీమ పేరుతో, రాయలసీమ ప్రాజెక్టుల పేరుతో, రాయలసీమకు నీళ్ల పేరుతో ఎత్తిపెట్టిన తెల్ల ప్యాంట్లు పంచెలన్నీ వేసుకొని పోతిరెడ్డి పాడుకు పోయినారంటేనే మీ రూపాల్లో మాకు రాజకీయ నాయకులు కనపడలేదు, రాయలసీమ ద్రోహులు మాత్రమే కనిపించారు వైసీపీ నాయకులారా అని నేను చెప్తా ఉన్నా. కాబట్టి రాయలసీమ ఈరోజు ఒక ఉజ్వల భవిష్యత్తు వైపు తన ప్రస్థానాన్ని పునఃప్రారంభం చేసింది. 14-19 మధ్యకాలంలో ప్రారంభమై 19-24లో ఆగిపోయిన అభివృద్ధి మళ్ళా పట్టాలకెక్కింది. ప్రాజెక్టుల పనులు పరుగులు పెడతా ఉన్నాయి. ఒక్క హంద్రీనీవా సామర్థ్యం 40 టీఎంసీలు అయితే 190 రోజుల్లోనే 40 టీఎంసీల నీళ్లు తెచ్చిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది, మా కూటమి ప్రభుత్వానిదని గొప్పగా గర్వంగా చెప్పుకునే అవకాశం ప్రతి కూటమి కార్యకర్తకు ఈరోజు లభించే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే రాయలసీమకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. రాయలసీమ శాశ్వత కరువుకు శాశ్వతమైన పరిష్కారం లభిస్తూ ఉంది. ఈరోజు పూర్వోదయ పథకం కింద అనేక వ్యవసాయ పండ్ల తోటల అభివృద్ధి కార్యక్రమాలు, సాగునీటి పథకాల నిర్మాణం ఇవన్నీ కూడా జరగబోతా ఉన్నాయి. మరి ఇవన్నీ ఫలప్రదమైతే, అమలైతే రాయలసీమ ప్రపంచానికే ఒక పళ్ళ ఉత్పత్తి కేంద్రంగా మారబోతా ఉంది. దానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఇప్పటికే బలమైన పునాదులు వేసింది. హంద్రీనీవా సామర్థ్యం పెంచడం వల్ల 3,000 కోట్ల రూపాయల పైగా ఖర్చు పెట్టాం. 100 రోజుల్లో పనులు రాత్రింబవళ్ళు చేసి ఒక రికార్డు సృష్టించారు. ఈ ఏడాది హంద్రీనీవా ద్వారానే 50 టీఎంసీల నీటిని తీసుకుపోవాలని సంకల్పం తీసుకొని పనిచేస్తూ ఉంది కూటమి యంత్రాంగం. రాయలసీమకు ఎప్పుడూ జరగనంత మేలు చంద్రబాబు నాయుడు గారి పాలనలో గతంలో జరిగింది, ఇప్పుడు జరుగుతూ ఉంది. మీ పరిపాలనలో అన్యాయమైపోయిన రాయలసీమ మళ్ళా కొత్త ఊపిరులు ఊదుకొని తన భవిష్యత్తును మార్చుకొని ఏ ప్రాంతానికి తీసిపోని విధంగా తనను తాను అభివృద్ధి చేసుకోవడానికి రాయలసీమ ముందుకు పోతున్న తరుణంలో ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి, రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, ప్రజలను మభ్యపెట్టి మీరు రాజకీయంగా ఓట్లు సంపాదించుకోవడానికి కొత్త కుట్రలకు తెరలేపారు. రాయలసీమ ప్రజలు వైసీపీని, ఆ పార్టీ నాయకులను, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితుల్లో లేనే లేరు. కాబట్టి మీరు ఎంత ఎగేసుకొని పోతిరెడ్డిపాడుకు పోయినా తగుదునమ్మా అంటే అక్కడికి పోయి ఏదో స్టేట్మెంట్లు ఇచ్చినా రాయలసీమ ప్రజలెవరు కూడా మీ కళ్ళబొల్లి మాటలు నమ్మరు. మీ మొసలి కన్నీటికి ఎవరు కరిగిపోరు. ఖబర్దార్ వైసీపీ నాయకులారా, ఇంకా ఇంకా రాయలసీమ వెనుకబాటుతనాన్ని, దరిద్రాన్ని ఓట్ల రూపంలో మార్చుకోవాలనుకుంటే మీకు రాయలసీమలో రాజకీయ సమాధి మిగులుతుంది తప్ప చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న గొప్ప కార్యక్రమాలు రాయలసీమను పారిశ్రామికంగా, అట్లాగే విద్యుదుత్పత్తి కేంద్రంగా, పండ్ల తోటల పెంపక క్షేత్రంగా మార్చి ఒకవైపు ఉపాధి ఉద్యోగ అవకాశాలు, ఒకవైపు వ్యవసాయానికి, అట్లాగే ఉద్యానవన పంటలకు ఒక కొత్త కళను ఇస్తా ఉన్నారు. కాబట్టి రాయలసీమ అభివృద్ధిని ఎవరు అడ్డుకోజాలరు. రాయలసీమ మేలు కోరే వ్యక్తి, రాయలసీమ గడ్డ రుణం తీర్చుకుంటున్న వ్యక్తి, అసలు సిసలైన రాయలసీమ బిడ్డ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఆ రకమైన కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు రాజకీయ కుట్రతో ముచ్చుమర్రిని నిర్లక్ష్యం చేశారు 5 ఏళ్ళు. అట్లాగే హంద్రీనీవాలో జరుగుతున్న పనులను ఆపేశారు. మిగతా ప్రాజెక్టులన్నింటినీ కూడా గాలికి వదిలేశారు. నికర జలాల కేటాయింపున్న తుంగభద్ర ఎగువ కాలువ హెచ్ఎల్సికి 5 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకూడదని ఒకట చీకటి జీవో ఇచ్చిన దుర్మార్గమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు హెచ్ఎల్సి బాగుపడతా ఉంది, హంద్రీనీవా వెడల్పైంది. హంద్రీనీవా ఆధారంగా రాయదుర్గం, కళ్యాణదుర్గం లాంటి అత్యంత వెనుకబడిన నియోజకవర్గాలకు వరప్రసాదినిగా మారిన జీడిపల్లి భైరవాంతిప్ప ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయి. అట్లాగే పరిటాల రవీంద్ర గారి కలల రూపమైన జీడిపల్లి పేరూరు ప్రాజెక్టు పనులు కూడా ఈరోజు పునఃప్రారంభమయ్యాయి. ఈ రకమైన మడకశిర బ్రాంచ్ కెనాలు ఇవన్నీ పూర్తయితే రాయలసీమ, ముఖ్యంగా అనంతపురం జిల్లా అభివృద్ధిలో దూసుకుపోవడం ఖాయమనే విషయాన్ని ప్రజానీకానికంతా కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ కుహనా మేధావులు, కుట్రపూరిత రాజకీయ నాయకులు, వైసీపీ ముసుగేసుకున్న ఈ రాయలసీమ ద్రోహుల పట్ల అప్రమత్తంగా ఉండమని రాయలసీమ ప్రజానీకానికి చేతులెత్తి నమస్కరిస్తూ.